Rti కమిషనర్గా నియమితులైన పివి శ్రీనివాస్కి పౌర సంఘాల నేతలు, జర్నలిస్టులు, వ్యాపారవేత్తలు, మేధావుల ఆధ్వర్యంలో కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లిలో సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో శ్రీనివాసరావు చేసిన సేవలు మరువలేనివన్నారు. అన్నా అంటే నేనున్నా అంటూ ఏ సమస్య వచ్చినా ముందు వరుసలో ఉండేవాడని పలువురు గుర్తు చేసుకున్నారు. పివి శ్రీనివాసరావుకు సమాచార హక్కు చట్టం కమిషనర్గా నియమించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. పివి శ్రీనివాసరావు అనేక సమస్యలు వెలుగుతీసి తన విధిలో భాగంగా న్యూస్ టెలికాస్ట్ చేసి సమస్యలను పరిష్కరించే దిశగా కార్యాచరణ చేపట్టేవారని అన్నారు.
అంటే కొన్ని కోట్ల సంవత్సరాల పరిణామ క్రమంలో మానవ కళ్యాణం కోసం ఫలమొడ్డిన రక్తం ఎంతో, రణరక్కసి కరాళ నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ఉన్మాదుల కృత్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
నేను అనుకున్నాను తెలంగాణ వచ్చినప్పుడు kcr మా శ్రీనివాస్కు ఎమ్మెల్సీ పదవి తప్పకుండా ఇస్తాడనుకున్నా, కానీ అది రాలేదు. అదే వచ్చుంటే ఈరోజు ఖమ్మం జిల్లా పరిస్థితి ఇంకా చాలా బాగుండేది. ఏదేమైనా revanthreddy ప్రభుత్వం వచ్చిన తర్వాత తనను ఒక చిన్న పదవి ఇచ్చి సత్కరించినందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకని భవిష్యత్తులో పదవులు పోరాడే వాళ్లకు, ఉద్యమాలు చేసే వాళ్లకు అవే వెతుక్కుంటూ వస్తాయి.
చదువు గురించి అడుగుతుందో అసలు ఏ యూనివర్సిటీలో చదివాడు, ఎక్కడ చదివాడు అని ఆ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఎవరో ఒక వ్యక్తి అడిగారు, ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి వ్యక్తి ఏం చదువుకున్నాడు, ఎక్కడ చదువుకున్నాడు అని. ఆనాడు అనుకోకుండా National Information Commissioner, Right to Information కమిషనర్గా ఒక గొప్ప మేధావి మన తెలంగాణ బిడ్డ మాడభూషణ శ్రీధర్ గారు ఉన్నారు. ఆయన ఏమన్నాడంటే, ఎస్ ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి ఆయన ఎక్కడ చదువుకున్నాడు అంటే, ఎక్కడ చదువుకున్నాడు అంటే ఎక్కడ చదువుకున్నది సర్టిఫికేట్ లేవు, ఏం లేవు. అప్పుడు పేపర్ల నిండా మీడియా నిండా చర్చ జరిగింది, మీకు గుర్తుందో లేదో కానీ. చర్చ జరిగితే అసలు ఏంటి ఇది, ఎందుకు జరుగుతుంది అని ఆయనకి ఇది యాక్ట్ గురించి తెలిసినట్లేదు. ఒక యాక్ట్ ఉంటుంది, ఆ యాక్ట్ వల్ల అడిగే హక్కు ఉంది, ఆ హక్కు వల్ల అడిగితే అదేం మీరు ఎక్కడ చదువుకున్నారో అని సమాచారం ఏమీ లేదట. అంటే అసలు ఆ యాక్ట్ ఏందో దాని సంగతి ఏందో తేలుతామని దాన్ని అప్పుడు దానికి ఉన్న పవర్స్ తగ్గించి 6 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు చేసి దానికి ఉన్నటువంటి కోతలు చాలా కోతలు పెట్టారు. మీ అందరికీ తెలుసు Rti గురించి. కాబట్టి సరే, అయినా ఇవాళకి కూడా అదొక వజ్రాయుధం. ఆ ఆయుధాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇందాక చాలా మంది
నాయకులు అన్నకు ఘనంగా సన్మానం చేస్తా ఉన్నారు. విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.